హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tower clock under underpass bridge అప్డేట్లో భాగంగా సో అండర్ పాస్ బ్రిడ్జికి కింద సైడ్ వాల్స్ని కాంక్రీట్తో నింపుతున్నారు. సో దానికోసం కాంక్రీట్ లారీ వచ్చింది. చూడు, వాళ్ళు ఎంత తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసేసి జనవరి ట్వంటీ సిక్స్త్ కంతా అండర్ పాస్ బ్రిడ్జ్ ఓపెన్ చేయాలనే టార్గెట్గా పెట్టుకున్నారంట. కానీ అప్పటి వరకు మనకు అందుబాటులోకి వస్తుందో రాదో తెలియదు, చూద్దాం. అందులోపల వస్తే చాలా సంతోషం. కాకపోతే లేట్ అయినా కూడా పర్ఫెక్ట్గా వస్తా రావాలని మనం కోరుకుందాం. వాళ్ళని అడిగిన డేట్ ప్రకారం అయితే వాళ్ళ టార్గెట్ అయితే జనవరి ట్వంటీ సిక్స్ అన్నారు. కానీ వర్క్ అంతటి లోపల అయిపోదు అని వర్కర్లు అంటున్నారు. మరి అంత లోపల అయిపోతుందో లేదో మనం వేచి చూద్దాము. ఆ సిమెంట్ అలా పోసేసి అలా వైబ్రేటర్తో అలా లెవెల్ చేస్తారు. ఆ లెవెల్ ఎందుకు చేస్తారంటే ఆ సైడ్ ఏదైతే ఉందో అక్కడెక్కడైనా లోపల ఎయిర్ క్రాక్లు కానీ గ్యాప్లు ఉంటాయి కదా, ఆ గ్యాప్లు లేకోకుండా బాగా గట్టిగా అయిపోవాలని అలా చేస్తారు. అలా చేసినప్పుడు ఆ కాంక్రీట్ కూడా లెవెల్గా వెళ్తుంది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తే చూడండి ఎలా లెవెల్గా వెళ్తుందో, అలా లెవెల్గా వెళ్తుంది. అది వైబ్రేటర్ అన్నమాట. వైబ్రేటర్ అదే టోటల్గా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. సో మనం చాలాసార్లు చూసినాం. ఇప్పుడు అప్పుడు అయితే పల్లెటూరులో రోడ్లు వేసేటప్పుడు చాలా మనం బాగా గమనించింటాము, సిమెంట్ రోడ్డు వేసేటప్పుడు అట్లాంటి వైబ్రేటరే. సో మళ్ళీ సెట్ చేసుకొని చేస్తున్నారు. ఈ కాసేపటికే ఆ కాంక్రీట్ అనేది గట్టి పడిపోయింది అనమాట. అందుకే ఆయన గడ్డపార తీసుకొని దాన్ని సరి చేస్తున్నారు. సరి చేస్తూ మరి గడ్డి పడిపోయిందని వాళ్ళు కాంక్రీట్ లారీ రో రోలర్ని స్పీడ్గా తిప్పుతున్నారు కొద్దిగా వాటర్ వేసి. సో వాళ్ళు అలా గడ్డపారతో యూజ్ చేసుకొని మొత్తం దాన్ని క్లియర్ చేస్తున్నారు గట్టి పడిపోయిన దాన్ని. అలా గట్టి పడిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి కొంచెం కొంచెం వాళ్ళు రిలీజ్ చేస్తారు. సో అలా మొత్తం రిలీజ్ చేసేసి లారీలో కూడా కాంక్రీట్ అయిపోయి వచ్చింది. అందువలన చిన్న మెల్లగా వస్తుంది. ఇలా కాంక్రీట్ని మొత్తం ఫిల్ చేసేసి ఇటువైపు అటువైపు ఈరోజు నైట్కి అయిపోతుందంట. ఈరోజు నైట్కి అయిపోతే మళ్ళీ రేపు వచ్చేసి మిడిల్ మధ్యలోది వేస్తారు. మధ్యలో వేసేసి దీనిపైన స్లాబ్ కూడా వేయాలి. సో మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.